Mahabubabad Premier League season 4 cricket పోటీలను జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ స్టేడియంలో ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకేఎన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ట్రోఫీ మొదటి బహుమతి దాత చౌకీదర్ డాక్టర్ రవీంద్ర నాయక్, ద్వితీయ బహుమతి దాత డాక్టర్ రోహిత్లు పాల్గొన్నారు. మొదట ఎస్పీ క్రీడాకారులతో పరిచయ కార్యక్రమం అనంతరం వారితో కలిసి క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్తేజపరిచారు. క్రికెట్ టోర్నీని నిర్వహిస్తున్న నిర్వాహకులను ఎస్పీ అభినందించారు. ఈ సందర్భంగా డాక్టర్ చౌకీదర్ రవీంద్ర నాయక్ మాట్లాడుతూ యువతలో ఉన్న క్రీడా స్ఫూర్తిని వెలికి తీసేందుకు క్రీడలు దోహదం చేస్తాయని అన్నారు. ఆటల్లో గెలుపు ఓటములు సహజమని, ఓడినా గెలిచినా క్రీడా స్ఫూర్తిగా మాత్రమే తీసుకోవాలని, కక్షపూరితంగా ఉండొద్దని సూచించారు. ఈ టోర్నీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో నిర్వాహకులు, క్రీడాకారులు, క్రీడా అభిమానులు పాల్గొన్నారు.
దానికి శ్రీ సుధీర్ వారు, అదేవిధంగా doctor T Rohin MD DM neurology doctor గారు కూడా పిచ్ వైపు వెళ్తున్నారు. అదేవిధంగా వందనం ఎంపీసీఐ గారైనటువంటి బాలాజీ సార్ గారు కూడా ఉన్నారు. చక్కటి గౌరవం ప్లేయర్స్తో ముఖాముఖిగా వారితో పరిచయ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. సార్ గారి నుండి రెండు టీమ్స్ కూడా మొదటి మ్యాచ్ డ్రాలో పడడం. నైస్ డిఫెన్స్ సార్ గారి ద్వారా. Good cut shot.
What a shot in the air. Nice taken by Kalyan. మొదటి ఓవర్లోనే రెండు వికెట్లు, పెద్ద వికెట్లు, బౌలర్ బబ్లు రాథోడ్ తీయడం జరిగింది.
మహబూబాబాద్ ప్రీమియర్ లీగ్ నిర్వాహకులకు నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మాకు వారు వచ్చి ఒక విన్నపం చేయడం జరిగింది. ఈ యొక్క ప్రీమియర్ లీగ్కి ఏమన్నా మీరు చూస్తారా అంటే నాకు చాలా ఉత్సాహం అనిపించింది. ఎందుకంటే నాకు క్రికెట్ రాదు, స్టిల్ నాకేంటంటే క్రికెట్ని ప్రోత్సహించాలని చెప్పేసి నేను మొదటి బహుమతి స్పాన్సర్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకొని వాడు అడిగిన వెంటనే వెంటనే వారికి నేను మాట ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క టోర్నీని సక్సెస్ఫుల్గా గత 3 సీజన్లు బాగా సక్సెస్గా నిర్వహించారని నేను తెలుసుకున్నాను. ఈ సీజన్ని కూడా చాలా గొప్పగా నిర్వహించి నెక్స్ట్ సీజన్కి మమ్మల్ని మీరు ఉత్తేజపూర్వకంగా ఇంకా లోపలికి ఇన్వాల్వ్ అయ్యే విధంగా మీరు ఈ టోర్నీని నిర్వహిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
50 టీములు పాల్గొంటున్నాయి. ఫోర్త్ సీజన్ ఇది. ఎవ్రీ టీమ్కి మేము జెర్సీ ఇవ్వడం జరుగుతుంది. T shirt, track pant plus T shirts. First place sponsor వచ్చేసి మన sir doctor Chowkidar alias doctor Ravindra sir. And second place వచ్చేసి మన Shri Sai Pallavi hospital doctor Rohit, doctor MD neurology doctor. And fourth place వచ్చేసి మన డాక్టర్ ఉమాదేవి గారు ఇచ్చారు sir. Thank you so much sir. మీరు ఇట్లాంటి వీళ్ళు వచ్చేసి స్టార్టింగ్ ఫస్ట్ టైం స్పాన్సర్ చేశారు సార్.
Ball dot
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇక్కడ వచ్చేసి 2 hospitals కూడా మేము ఆల్మోస్ట్ 3 హాస్పిటల్స్ కూడా న్యూ మెంబర్స్ యాడ్ అయినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. టోర్నీ వచ్చేసి 20 days వరకు జరుగుతుంది. 50 టీమ్స్ కాబట్టి 20 days వరకు జరుగుతుంది.
white ball. Okay.
అట్లనే ట్రోఫీ కూడా ఒకసారి.